హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం ఆది బ్లౌజ్ తోటి బ్లౌజ్ మార్కింగ్ ఏ విధంగా చేసుకోవాలి, అలాగే టేప్ కొలతలతో బ్లౌజ్ మార్కింగ్ ఏ విధంగా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో రెండు విధాలుగా అయితే చెప్తానండి. అయితే మనకి ఏ విధంగా మార్కింగ్ చేసుకుంటే మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా బాగా కుదురుతుందో కూడా మీకు ఈ వీడియోలో పూర్తిగా ఉంటుంది. ఎక్కడ క్లిప్ చేయకుండా అయితే చూడండి. బ్లౌజ్ పీస్ని అయితే డబల్ పోలింగ్ వేసుకుని కింద వైపున్న హెచ్చు తగ్గులు అయితే తీసేసుకోవాలి. ఓపెన్ సైడ్ మనకు ఆపోజిట్ సైడ్ వేసుకోవాలండి. మడతున్న సైడ్ మన సైడ్ వచ్చే విధంగా బ్లౌజ్ పీస్ని ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత కింద నడుము పట్టి స్టిచ్చింగ్ కోసము హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఆ మార్కింగ్ పైన ఆది బ్లౌజ్ని అయితే నెక్ మధ్యకి మడత పెట్టి ఈ విధంగా అయితే వేసుకోవాలండి. మనం ఎక్కడ నుడతలు లేకుండా నీట్గా పెట్టుకుని వేసుకుని షోలరు నెక్ వెడల్పు అయితే ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే షోలర్ కుట్టు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మనకి హ్యాండ్స్ అతుక్కోవడం కోసము షోలరు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ని పక్కకి మడత పెట్టేసి చంక రౌండ్ను కూడా మీరు ఆది బ్లౌజ్తో ఈక్వల్గా మార్కింగ్ చేసేసుకోవచ్చు. కానీ మనకి నడుము లూజ్ వచ్చేసరికి బ్యాక్ డాట్ స్టిచ్చింగ్ కోసం 1 ఇంచు, కొచ్చుల కోసం 1.5 ఇంచు పెట్టుకోవాలి. అంటే 2.5 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాము. అదే 2.5 ఇంచెస్ని పై భాగాన్ని కూడా ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని చంక రౌండ్, బ్లౌజ్ వెడల్పు, అలాగే లూజ్ మార్కింగ్ ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా మనం బ్లౌజ్తో మార్కింగ్ చేసుకున్నాం కదండి. అలాగే నెక్ను కూడా మనము ఆది బ్లౌజు నెక్ మధ్యకైతే మడత పెట్టేసి కరెక్ట్గా అయితే వేసుకుని ఈ విధంగా నెక్ రౌండ్ను కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. కాకపోతే మనం ఈ విధంగా మార్కింగ్ చేసినప్పుడు కొద్దిగా డిఫరెంట్ వచ్చే అవకాశం అయితే ఉందండి. కొంతమందికి ఈ విధంగా కరెక్ట్గా పట్టుకుని తీయడం రాకపోతే మనకి మార్కింగ్ తేడా వస్తుంది, అలాగే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా తేడా వస్తుంది. ఈ విధంగా మీరు సొంత బ్లౌజ్ని అయితే ఎలా ఒకలాగా అడ్జస్ట్ అయితే వేసుకోగలరు. కస్టమర్స్కి అయితే ఈ విధంగా ఒప్పించడం కొద్దిగా కష్టంగా అనిపిస్తుందండి. మీరు బయట వాళ్ళకి స్టిచ్చింగ్ చేసేలాగైతే ఈ విధంగా కాకుండా ఇంకొక రకంగా మీరు మార్కింగ్ చేసుకుని కట్ చేస్తే మంచిది. అది కూడా ఎలాగ మార్కింగ్ చేయాలో మీకు చెప్తానండి. ఫస్ట్ అయితే ఆది బ్లౌజ్ని తీసుకుని షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ డాట్ దాకా కొద్దిగా లైట్గా సాగదీయాలి. అప్పుడు మనకి అసలు పొడవు వస్తుందండి. ఈ విధంగా నేను చూసుకున్నప్పుడు ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి 13 వచ్చింది. మనం ముందుగా హాఫ్ ఇంచుకి అయితే నడుం పట్టికి మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ పైన ఈ 13 ఇంచులకి ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. ఈ చేసుకున్న మార్కింగ్లకి లైన్స్ అయితే కొట్టుకోవాలండి. అలాగే షోల్డర్ కుట్టు కోసము హాఫ్ ఇంచుకి మరొక మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ పొడవు అయితే తీసుకోవాలండి. తర్వాత బ్లౌజ్ వెడల్పు అయితే తీసుకోవాలి. దానికోసము ఆది బ్లౌజ్ నడుము దగ్గర ఉక్సులు పట్టి నుంచి తాళ్ళు పట్టి దాకా ఎంత పొడవున్నది చూసుకోవాలి. నాకైతే 30 హాఫ్ వచ్చిందండి. మనము తాళ్ళు పట్టీని తగ్గించేయాలి హాఫ్ ఇంచు కాబట్టి ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి 30 అన్నమాట. టైలర్స్ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకి 30 దాకా వచ్చిన బ్లౌజులన్నీ చిన్న సైజు బ్లౌజులు, 30 దాటినవన్నీ పెద్ద సైజు బ్లౌజులు అండి. మనం కట్ చేసి బ్లౌజు చిన్న సైజు బ్లౌజు 30 వచ్చింది కాబట్టి అయితే మనకి 30లో నాలుగో భాగం కావాలండి. దానికోసము టేప్లో 30 నెంబర్ తీసుకుని ఈ విధంగా టేప్ని 4 మడతలు అయితే వేసాను. మనకి నాలుగో భాగం వచ్చేసి 7.5 వచ్చిందండి. అంటే మనకి నడుము లూజ్ వచ్చేసి 7.5 వచ్చిందన్నమాట. ఆ 7.5ని మనము కింద వైపునైతే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ టాట్ స్టిచ్చింగ్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా కానీ, అలాగే కొచ్చుల కోసం 1.5 ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చెస్ట్ లూజ్ కూడా మార్కింగ్ చేసుకోవాలండి. మనకి చెస్ట్ లూజ్ అయితే మనకు వచ్చిన నడుము లూజు 730 వచ్చింది కదా, 730కి 1 ఇంచ్ కలపాలండి. పెద్ద సైజు బ్లౌజ్ అయితే 1.5 ఇంచ్ కలపాలి. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి నడుము లూజ్ కంటే 1 ఇంచ్ కలిపితే సరిపోతుంది. అలాగే కొచ్చుల కోసము ఇక్కడ కూడా 1.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం లైన్స్ అయితే కొట్టేసుకోవాలండి. ఇప్పుడు నేను కొట్టే లైన్ అయితే బాడీ లూజ్ మార్కింగ్కి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే మరొక లైన్ వచ్చేసి ఇది కొచ్చుల కోసం అన్నమాట, ఎక్స్ట్రా మార్కింగు. ఈ విధంగా అయితే బ్లౌజ్ వెడల్పుని మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మనకి నెక్ షోల్డర్ కలిపి అయితే మార్కింగ్ చేసుకోవాలండి. చిన్న సైజ్ అయితే 5 ఇంచెస్, పెద్ద సైజ్ అయితే 5.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. మనది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి నెక్ షోల్డర్ కలిపి 5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. అదే మార్కింగ్ని కొద్దిగా కింద వైపు కూడా మార్క్ చేసుకుంటే మీకు కొట్టుకునే లైన్స్ క్రాస్ రాకుండా స్ట్రైట్గా వస్తాయండి. ఈ 5 ఇంచెస్ మార్కింగ్ దగ్గర చంక డౌను 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఏ సైజు బ్లౌజ్ అయినా సరే చంక డౌన్ 6 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఈ 6 ఇంచెస్ మార్కింగ్కి పొడవుగా ఒక లైన్ కొట్టుకోవాలి, అడ్డంగా మరొక లైన్ కొట్టుకోవాలండి. ఈ విధంగా లైన్స్ కొట్టుకున్నప్పుడు మనకి కార్నర్ వస్తుంది. కార్నర్లో కూడా మీరు ఒక లైన్ కొట్టుకోవాలి. ఈ కార్నర్లో కొట్టుకున్న లైన్ దగ్గర మనము చంక రౌండ్ కోసం ఒక మార్కింగ్ చేసుకోవాలండి. పెద్ద సైజు బ్లౌజ్ అయితే 1.5 ఇంచెస్, చిన్న సైజు బ్లౌజ్ అయితే 1.25 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇది చిన్న సైజు కాబట్టి 1.25 ఇంచెస్కి మార్కింగ్ చేశాను. అలాగే మనకి షోల్డర్ దగ్గర నుంచి ఏ సైజు బ్లౌజ్ కైనా సరే 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని ఈ 3 ఇంచెస్ మార్కింగ్ని 1.25 ఇంచు మార్కింగ్ని కలుపుకుంటూ చంక రౌండ్ అయితే మార్కింగ్ చేసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది. అలాగే మనకి నెక్ డౌన్ అయితే కావాలండి. దానికోసము ఆది బ్లౌజ్ని నెక్ మధ్యకి మడత పెట్టి నడుము మధ్య ఎంత ఉన్నది చూసుకోవాలి. మనకు వచ్చిన నడుము మధ్య కంటే పావించు పైకి పెట్టుకోవాలి కుట్టు కోసము. అలాగే నెక్ వెడల్పు వచ్చేసి 2.25 పెట్టుకోవాలండి. పెద్ద సైజు బ్లౌజ్ అయితే 2.5 దాకా పెట్టుకోవచ్చు. అలాగే కింద వైపును కూడా నేను 2.25 పెడుతున్నాను. ఈ విధంగా కింద వైపు పైన వైపు నెక్ వెడల్పు మార్కింగ్ చేసుకుని ఒక బాక్స్ అయితే కొట్టుకోవాలి.
ఈ విధంగా నెక్ కోసం కొట్టుకున్న బాక్స్లో మీకు నెక్ ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే మనకి బ్లౌజు నెక్ వెడల్పు పైన ఎంత పెట్టామో అంటే 2.25 పెట్టాము కదండి. కింద వైపు మీరు కావాలంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు, నెక్ రౌండ్ బాగా వస్తుంది. నేనైతే ఏజ్లో పెద్దవారికి ఈ బ్లౌజ్ కట్ చేస్తున్నాను కాబట్టి పైన ఎంత వెడల్పు పెట్టానో కింద కూడా అంతే పెట్టానండి. అలాగే మనకి నెక్కి కార్నర్లో హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ బేస్ చేసుకుంటూ నెక్ రౌండ్ అయితే మార్క్ చేసుకున్నాను. నేనైతే రౌండ్ నెక్ మార్క్ చేశానండి. ఈ విధంగా నెక్ మార్కింగ్ చేసుకున్నాక మనకి నడుము లూజు 7.5 వచ్చింది కదా, చంక లూజు కూడా అంతే వస్తుంది. ఎవరికైనా సరే ఏ సైజు బ్లౌజ్కైనా నడుము లూజు ఎంత వచ్చిందో చంక లూజు కూడా అంతే వస్తుంది. చూసారు కదా, కరెక్ట్గా 7.5 వచ్చింది. మీకు కనుక ఇంకా లూజ్ అనిపిస్తే హాఫ్ ఇంచు లోపలికి కుట్టు వేసుకోవచ్చు, టైట్ అనిపిస్తే హాఫ్ ఇంచు బయటికి వేసుకోవచ్చు. ఈ కుట్టు ప్రకారం మీరు ఈ లైన్ ప్రకారం కుట్టు వేసుకుంటే మీకు బాడీ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. అలాగే మనకి ఈ లూజ్ మార్కింగ్ దగ్గరికి బ్యాక్ పార్ట్ మడత పెట్టి ఈ మడత దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గరే మనము బ్యాక్ డాట్ అయితే మార్క్ చేసుకోవాలండి. పెద్ద సైజ్ అయితే 4.5 ఇంచెస్, చిన్న సైజ్ అయితే 4 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇది చిన్న సైజు కాబట్టి 4 ఇంచెస్కి పొడవు మార్కింగ్ చేసుకుని ఒక లైన్ అయితే కొట్టుకుంటున్నాను. మనము 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ 1 ఇంచ్ ఈ డాట్ కోసమేనండి. అంటే ఈ లైన్కి ఇటుపక్క హాఫ్ ఇంచు అటుపక్క హాఫ్ ఇంచు వచ్చే విధంగా ఈ డాట్ని అయితే మనము 1 ఇంచ్ వచ్చే విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే మనము బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్నామంటే ఆది బ్లౌజ్ తోటి మనం నడుము లూజు నెక్ డౌన్ మాత్రమే తీసుకున్నాము. నడుము పొడవుని ఈ మూడు కొలతలు తీసుకుని ఈ విధంగా మార్క్ చేసుకుని కట్ చేసుకున్నామంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఏ కస్టమర్స్కైనా సరే బ్లౌజులు మీరు ఇట్టే నప్పించవచ్చు అన్నమాట. ప్లీజ్ అండి, వీడియో లైక్ చేయండి.